ఇష్టం. ఈ కలర్ డ్రెస్ ఎవరన్నా వేసుకున్నారా? అవునా, ఓకే ఓకే. ఇంకా ఈ కలర్ ఇంకెవరికన్నా ఉందా? ఈ కలర్ అంటే ఈ కలర్ని ఏమంటారు? గ్రీన్. ఈ కలర్ ఇష్టపడకుండా ఉండే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఇష్టపడతారు. కానీ ఇది దేవుని సృష్టిలో ఒక పచ్చదనము అనేది చాలా ఆనందకరమైనది, అందమైనది కూడా. అయితే ప్రభు సన్నిధిలో జ్ఞాపకం చేస్తున్నాను ఏంటి అంటే, ప్రభు యొక్క మహాకృపను బట్టి మరి దేవుడు సృష్టిని కలగజేసేటప్పుడు, సృష్టిని చేసేటప్పుడు గడ్డి మొక్కలు కలుగునుగాక అన్నాడు. అంతే, కలిగింది. మరి అందమైన పువ్వులు కలుగునుగాక అన్నాడు, కలిగింది. మరి రకరకాలైన పువ్వులు కలుగునుగాక అన్నాడు, కలిగింది. కానీ దేవుని సృష్టిలో దేవుడు అంత అందమైన వాడిగా మరి నిన్ను నన్ను కూడా కలగజేశాడు. నువ్వు అందంగా ఉన్నావా లేదా? ప్రశ్న వేసుకోండి పిల్లలు. పిల్లలు ఎంతమంది ప్రశ్న వేసుకుంటారు? నేను అందంగా ఉన్నాను, నేనైతే చాలా అందంగా ఉన్నాను, మీరు? ఓకే, ఇప్పుడు అడుగుదాం. నువ్వు అందంగా ఉన్నావా?
చాలా అందంగా ఉన్నాను.
నువ్వు?
చాలా అందంగా ఉన్నాను.
ఓకే. దేవుడు మనల్ని అందమైన వారిగా కలగజేశాడు కదా పిల్లలు. దేవుడు అందమైన వారిగా దేవుడు కలగజేశాడు. కానీ మానవుని కలగజేసేటప్పుడు దేవుడు అందమైన వానిగా కలగజేసినప్పుడు మరి మనము దేవుని మాటను వినాలా లేదా? దేవునికి ఏమి ఇవ్వాలి? ఏమి ఇవ్వాలా? హృదయం ఇవ్వాల. కానీ మన బిజీ టైంలో, చదువులో బిజీ, తినడంలో బిజీ, పడుకోవడంలో బిజీ, ఇంకా ఆయా పనులు చేసుకునే దాంట్లో బిజీ, ఎన్నో విధాలుగా పిల్లలు. కానీ దేవుడు మరి మనకు కొన్ని వరాలు ఇచ్చాడు. ఎన్ని వరాలు ఇచ్చాడు అంటే దగ్గర దగ్గర ఐదు వరాలను ఇచ్చారు దేవుడు మనకి. నీ దగ్గర ఉన్నాయా వరాలు? లేవా? అయితే దేవుడు వరాలను ఇచ్చినాడు. మనకేమేం వరాలు ఇచ్చినాడు? మొట్టమొదటిది ఏంటి అంటే జ్ఞానం అనే వరాన్ని ఇచ్చినాడు. బాగుంది కదా, చాలా బాగుంది కదా. ఈ గ్రీన్కి ఈ ఎల్లో పువ్వు ఎంత అందంగా ఉంది కదా. ఎంతమందికి ఇష్టం ఇట్లుంటే? ఎత్తండ్రా.
అయ్యయ్యో, ఎంతో అందమైనదిగా ఉంటుంది. దేవుడు ఏమి ఇచ్చినాడు? జ్ఞానాన్ని ఇచ్చినాడు. జ్ఞానమును. జ్ఞానము అంటే యేసుక్రీస్తును ధరించుకోవడమే జ్ఞానం. కానీ జ్ఞానంలో రకరకాలైన జ్ఞానాలు ఉన్నాయి కదా పిల్లలు, రకరకాలైన జ్ఞానాలు ఉన్నాయి. లోక సంబంధమైన జ్ఞానం ఉంది. ఎంతమంది మరి శాస్త్రవేత్తలు ఇలాంటివి ఎంతోమంది ఉన్నారు అన్నమాట. కానీ ఏంటంటే మరి జ్ఞానము అనేది మరి ఎప్పుడు వస్తుంది మనకు? ప్రభువుని ధరించుకున్నప్పుడే జ్ఞానం వస్తుంది. జ్ఞానం ఇచ్చాడు దేవుడు, ఇదొక వరం. కానీ ఈ జ్ఞానాన్ని మనం ఎవరి కోసం వాడాలి? దేవుని కోసం వాడాలి. నాకెళ్ళి చూడండి అందరు పిల్లలు. రెండోది ఏమి ఇచ్చినాడు మనకు? సమయాన్ని ఇచ్చినాడు. ఏమిచ్చినాడు పిల్లలు? ఓ సమయం ఇచ్చినారా. సమయం సమయము నువ్వు ఎన్ని గంటలకు సండే స్కూల్కి వస్తారు పిల్లలు? Eight thirty. Ten థర్టీకి వచ్చే వాళ్ళు ఎవరైనా చేతులు ఎత్తండి. ఓకే. కానీ మరి చాలామంది పిల్లల్ని చూస్తున్నప్పుడు సండే స్కూల్కి టయానికి రారు. మరి ఇంకా తర్వాత మరి ప్రార్థనకు టయానికి రారు, సమయాన్ని పాటించరు, సమయాన్ని ఉంచుకోరు అన్నమాట, సమయాన్ని వాడుకోరు, సమయాన్ని వృధా చేస్తుంటారు. మీలో ఎంతమంది సమయాన్ని వృధా చేసే వాళ్ళు ఉన్నారు పిల్లలు? బాగుంది కదా. సెకండ్ సెకండ్ ఫస్ట్దేమో జ్ఞానము, సెకండ్దేమో సమయం, మూడోది ఏమి ఇచ్చినాడు? తలాంతులు. ఇదొక తలాంతు, బాగుంది కదా. ఒకటి ఇదేంటి? జ్ఞానము. రెండోది సమయం. మూడోది తలంపు కాదు, తలాంతు. ఓకే, తలాంతులు అంటే బైబిల్లో చాలా తలాంతులు కలిగిన వాళ్ళు ఉన్నారు. కానీ ఐదు తీసుకున్న ఐదు తలాంతులు తీసుకున్నాడు. హలో, ఐదు తలాంతులు తీసుకున్నాడు, ఏం చేస్తున్నాడు? మరి ఐదు తలాంతులు, ఐదు ప్లస్ ఐదు ఏమవుతాయి? టెన్ అవుతాయి. కానీ పిల్లలు యేసయ్య కోసం మనం కూడా మరి పది తలాంతులు కలిగి పని చేస్తే యేసయ్య మనతో ఉంటాడు. కానీ పిల్లలు ఏంటి అంటే మరి యేసయ్య తలాంతులు అనుగ్రహించాడు. తర్వాత నాలుగోది చూద్దాం. హలో, నాలుగోది. ఈ నాలుగోది ఏంటి ఏంటి అంటే శారీరక శక్తి. శారీరక శక్తి బాగుందా? బాగుందా? బాగుంది కదా.
అయితే మరి ఎంతమంది భోజన ప్రియులు ఉన్నారు మీలో? నాకు బలం రావాలా. ఒక ఆయన అంటున్నాడు, అయ్యగారు నేను లావు కావాలంటే బాగా తినాలి, చికెన్ మటన్లు తినాలా అని అంటున్నాడు. మీలో చికెన్లు మటన్లు తినే వాళ్ళు కూడా ఉంటారు కదా పిల్లలు. ఓకే, తినండి, శరీర బలం కూడా రావాలి. శరీర బలంతో పాటు శారీరక శక్తి ఉండాలా, ఆత్మీయ శక్తి కూడా ఉండాలా, ఆత్మీయ బలం కూడా ఉండాలా. కానీ దేవుడు మొట్టమొదటిగా మనకేమిచ్చినాడు? జ్ఞానాన్ని ఇచ్చినాడు, రెండోది సమయాన్ని ఇచ్చినాడు, మూడోది తలాంతులు ఇచ్చినాడు, నాలుగోది ఏమి ఇచ్చినాడు? శారీరక యొక్క శక్తిని ఇచ్చినాడు. కానీ కొందరు పిల్లలు పిల్లలు వినండి, ఏంటి అంటే టిఫిన్ తినరు, ఎప్పుడు కొట్లోటి తెచ్చుకునేది, మనం అంగడి అంటాం కదా మన భాషలో, కొట్టుకెళ్ళేది ఎప్పుడు ఏంటవి లేస్ లేస్ ప్యాకెట్స్, తర్వాత ఇంకా కురుకురు ప్యాకెట్స్, ఇంకా చాక్లెట్స్, ఇంకా జామ్స్, ఇంకా బిస్కెట్స్, ఇంకా ఏంటి ఐస్ క్రీమ్, ఇంకా చెకోడీలు, ఇంకా అబ్బా పిల్లలు భలే చెప్తున్నారా మీరు, ఎంత బాగా చెప్తున్నారా. ఇవన్నీ మీరు తింటారు కదా పిల్లలు, ఫుడ్ తినరు కదా ఇంట్లో. ఇవన్నీ తింటే, కురుకురులు తింటే లోపల ఏమైతే తెలుసా, క్యాన్సర్ వచ్చేస్తుంది. అర్థమైందా? కురుకురు ప్యాకెట్స్ అవి ఇవి తినడం వల్ల మరి చాలా చాలా భయంకరంగా. అయితే దేవుడు మనకు శరీర బలమును అనుగ్రహించాడు. మరి ఇంకొకటి ఉంది, ఏంటది? ధనం. మీలో ధనవంతులు ఎంతమంది ఉన్నారు పిల్లలు? ధనవంతులు. అమ్మో, ఆయన ఒక ఆయన ఎత్తాడు, నేను ధనవంతునని చెయ్యి పెద్ద చెయ్యి ఎత్తాడు, చాలా పెద్ద చెయ్యి, ఆయన ధనవంతుడే. ఆయన ఏమంటాడు అంటే, నిజమే పిల్లలు, యేసుక్రీస్తును ధరించుకొని యేసు ప్రభును సొంత రక్షణ అంగీకరించడమే ధనం. మరి ఎంతమంది మీలో యేసు ప్రభును ధరించుకున్నారు? ఒకడు ఇట్ట ఇట్ట పెడుతున్నాడు, ఒకడు ఒకడేమో ఇట్ట చూపిస్తున్నాడు. చక్కగా చూపియాల. యేసుక్రీస్తును ధరించుకున్నప్పుడు మనలో ఏముంటుంది అంటే ప్రభును ధరించుకోవడమే ధనం. కానీ మనకిచ్చిన ధనం, మనకిచ్చిన డబ్బులు, ఎంతమంది మీ డబ్బులు వృధా చేస్తున్నారు పిల్లలు? హలో, ఇక్కడ చూడు, వృధా చేస్తున్నారు ఎంతమంది? వృధాగా అంటే మరి మన డబ్బుని మనకు అమ్మా నాన్న దాచుకోమని డబ్బులు ఇచ్చింటారు, కొనుక్కోమని డబ్బులు ఇచ్చింటారు, మనకు అమ్మా నాన్న పేదవాళ్ళకు సహాయం చేయమని ఇచ్చింటారు, లేకపోతే స్వార్థ పని కొరకు ఖర్చు పెట్టండి అని చెప్పింటారు. ఇలాంటప్పుడు మనం ఏంటి అంటే మరి మనకున్న డబ్బుని, మనకున్న జ్ఞాన, మనకున్న ధనాన్ని, మనకున్న జ్ఞానాన్ని, మనకున్న సమయాన్ని, మనకున్న తలాంతుని, మనకున్న శారీరక బలాన్ని ఎవరి కోసం ఉపయోగించాలి?
దేవుని కోసం మనము ఉపయోగించాలి. దేవుని కోసం ఉపయోగిస్తే దేవుడు మనలను ఈ ఐదు వరాలను ప్రతి మానవుని జీవితంలో దేవుడు అనుగ్రహించాడు. ప్రతి మానవుని కూడా దేవుడు అనుగ్రహించాడు. కానీ అవి దేవుని కోసం మనం వాడలేదు. ఇప్పుడు చూద్దాం. మొట్టమొదటిది ఏంటి? జ్ఞానాన్ని దేవుని కోసము వాడకుండా ఉంటే దేవుడు ఏం చేసినాడు? తీసి పక్కకు పెట్టినాడు. బాగుందా? ఏమన్నా బాగుందా? జ్ఞానము అంటే మరి లోక సంబంధమైన జ్ఞానాన్ని వాడుతుంటారు చాలామంది. లోక సంబంధమైన జ్ఞానం, లోకా లోకంలో ఉన్న దానిల కోసం. లోకంలో ఉన్నది ఏమేమి? శరీరాశ, నేత్రాశ, జీవబడము, దీనికోసం వాడుతూ ఉంటారు. మరి దేవునికి దేవుడిచ్చిన జ్ఞానాన్ని ఎవరి కోసం వాడాలి? దేవుని కోసం వాడాలి. కానీ దేవుని కోసం వాడకుండా మన ఇష్టానుసారమైన జీవితంలో మనము జీవిస్తూ ఉన్నాం రా. ఏమన్నా బాగుందా? దీన్ని దేవుని కోసం వాడినందుకు దేవుడు తీసి పక్క పెట్టినాడు. తర్వాత ఏముంది? సమయం. సమయానికి ప్రార్థనకు రాలేదు, సమయాన్ని పాటించలేదు, పాస్టర్ గారికి ఇవ్వాల్సిన సమయాన్ని ఇవ్వలేదు, దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని దేవునికి ఇవ్వలేదు. మరి సంఘానికి ప్రార్థనలో గడపవలసిన సమయాన్ని ప్రార్థన. పిల్లలు, మీలో ఎంతమంది ప్రార్థన చేస్తుంటారు? ఏసయ్య చూస్తున్నాడు, చూడకు ఏసయ్య చూస్తున్నాడు, అయ్యగారు చూడలేదు, నేను చూడలేదు, ఎవ్వరు చూడలేదు. ఇప్పుడు ప్రార్థన చేయండి, చేసేది, వాక్యం చదువుకుంది, ఎవరు చూస్తున్నారు? దేవుడు చూస్తున్నాడు. పిల్లలు ఎంతమంది ప్రార్థన చేసుకుంటారు? నిజంగా చేయత్తల అబద్ధాలాడు తెలిసిపోయింది ఇప్పుడు నాకు. మీలో ఊరికే ఊరికే మాత్రమే ప్రార్థన చేయాల. అయితే దేవునికి సమయం ఇవ్వలేదు కాబట్టి దీన్ని కూడా తీసి దేవుడు పక్కకు పెట్టాడు. తర్వాత దేవుడు ఏమి ఇచ్చినాడు? తలాంతులు. తలాంతులు అంటే ఆడే తలాంతులు, కొట్టే తలాంతులు, వాక్యం చెప్పే తలాంతులు, తర్వాత ప్రార్థన చేసే తలాంతు, మరి ఇంకా దేవు సువార్త పత్రికలు పంచేది, సువార్త కోసం పరిగెత్తేది, ఇవన్నీ వేసేది. ఈ తలాంతును కూడా ఉపయోగించుకోలేదు. మరి ఏమన్నా బాగుందా? దేవుడిచ్చిన జ్ఞానాన్ని ఉపయోగించుకోలేదు, దేవుడిచ్చిన సమయాన్ని ఉపయోగించుకోలేదు, దేవుడిచ్చిన మరి ఏముంది? శక్తి ఉంది కదా, శారీరక బలం ఉంది. మరి మీలో ఎంతమంది లావుగున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? సన్నగా ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అయితే ఆరోగ్యంగా ఉన్నప్పుడే, ఆరోగ్యము ఆరోగ్యమే మహాభాగ్యము అంటుంది కదా పిల్లలు. ఆ ఆరోగ్యం రావాలంటే మనం ఏం చేయాలి? ఏం చేయాలి? ఏయ్ ఏం చేయాలిరా చెప్పు. ఆరోగ్యం రావాలంటే ఏం చేయాలి? తినాలా. ఏం తినాలా?
ఓ పిల్లలు, శారీ శారీరక బలముతో పాటు శారీరకమైన సంబంధమైన ఫుడ్ తింటూ ఆత్మానుసారమైన ఫుడ్ కూడా తినాల. ఆత్మ సంబంధమైన ఫుడ్ ఏంటి తెలుసా? వాక్యము. ఎంతమంది వాక్యాన్ని చదువుతారు పిల్లలు? హలో, లాస్ట్ యూత్, లాస్ట్ యవనస్తులు వాక్యం ఎంతమంది చదువుతున్నారు? వాక్యం చదవకపోతే నువ్వు పాపం చేసినట్టే. రోజు నువ్వు పాపం చేస్తున్నావు. వాక్యాన్ని చదవలేదంటే పాపం చేసినట్టే. అర్థమైందా? నీ వాక్యము చదువుట ద్వారా వెలుగు కలిగెను వాక్యంలో రాయబడింది. ఇంకొక మాట అంటాడు, నీ వాక్యము చదువుట ద్వారా తెలివి లేని వారికి తెలివి వచ్చెను అని వాక్యం రాయబడింది. ఇంకొక మాట రాయబడింది, నీ వాక్యము వెల్లడగుటతోటనే అది వెలుగు కలిగెను అనింది. అంటే వాక్యం చదివితే పాపం చేయవు, పాపము చేయవు. దేవుడిచ్చిన మరి ఏంటి అంటే వాక్యాన్ని చదవాలి. ఇప్పుడు బాగుందా ఇది? మొదటిది జ్ఞానం, రెండోది సమయం, మూడోది తలాంతులు. అయితే నాలుగోది ఏంటి? శారీరక బలాన్ని. దేవుని కోసం వాడలేదు కాబట్టి ఇది కూడా పక్కకు తీసేసినాడు దేవుడు. మన కాళ్ళు చేతులు ఉన్నప్పుడే ప్రభు పని చేయాల, మందిరంలో ఊడవాల, మందిరంలో మరి అన్ని కడగ కడిగేటి కడగాల, పెట్టేటి పెట్టాల, మైకులు పెట్టాల, సౌండ్ సిస్టమ్, కరపత్రికలు అన్నీ పంచాల. శారీర బలమును దేవుని కోసం వాడలేదు, అందుకే దేవుడు దాన్ని కూడా తీసేసి పక్కకు పెట్టేస్తున్నాడు. మళ్ళీ తర్వాత చివరిది ఏంటి? ధనం. పిల్లలు ఇందాక చెప్పాను కదా, మరి డబ్బు మనము నీ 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 పక్కన నీ ఫ్రెండ్ పేద పాప ఉంది, ఆ పాప ఫీజు కట్టుకోలేకుంది, ఆ పాపకి ఏం చేయాలి? సహాయం చేయాల. డాడీ మమ్మీ నువ్వు కట్టు డాడీ, మమ్మీ కట్టు మమ్మీ, లేకపోతే నీ దగ్గర ఉంటాయి కదా, నువ్వు దాచుకున్న డబ్బులు ఉంటాయి కదా, ఆ దాచుకున్న డబ్బులని ఆ పాపకు ఫీజుకి ఇచ్చేయాలి. అనాథ పిల్లలు ఉంటారు, దిక్కులేని పిల్లలు ఉంటారు, అలాంటి వారికి మనం ఏం చేయాలి? సహాయం చేయాలి. ఏమన్నా బాగుందా ఇప్పుడు? అయితే జ్ఞానం పోయింది, సమయం పోయింది, తలాంతులు పోయినాయి, శారీరక బలం పోయింది, ధనం పోయింది. ధనం ఇస్తే ఈనాడు ధనవంతులు అనబడిన వారు అనేకులు ఉన్నారు, కానీ కానీ ధనమును ఆశించి కొంతమంది వారి వాళ్ళే పొడుచుకొని చచ్చిపోతున్నారు. ఇంకోటి పిల్లలు ఏంటి అంటే ధనవంతులకు దేవుని రాజ్యం లేదు. అయితే ధనాన్ని దేవుని కోసం ఖర్చు పెట్టాలి. మీటింగ్ పెట్టినప్పుడు, మరి ఇలా చిన్నపిల్లల క్యాంప్ పెట్టినప్పుడు, ఇలాగా మరి సువార్త సభలు జరుగుతున్నప్పుడు మన డబ్బుని మనం ఖర్చు పెట్టాలి. అయ్యగారు ఇదిగో నేను దాచుకున్న డబ్బులు. ఒక చిన్న అబ్బాయి వచ్చాడు కదా, యేసు ప్రభు వారు సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఒక చిన్న పిల్లోడు వచ్చినాడు. ఏం చేశాడు అబ్బాయి?
ఐదు రొట్టెలు రెండు చేపలు. ఎంతమంది తిన్నారు? ఐదు వేల మంది పీపుల్స్ తిన్నారు. మరి యేసయ్యకు నువ్వేమిస్తున్నావు? నువ్వేమన్నా ఇస్తున్నావా యేసయ్యకు? సమయాన్ని ఇచ్చావా? నీ జ్ఞానాన్ని వాడుకున్నావా? నీ తలాంతులు వాడుకున్నావా? మరి నీ డబ్బును వాడుకున్నావా? నీ ఇంకేంటి బలం, శారీరక బలం వాడుకున్నావా? వాడలేదు. మరి ఎట్లా తీసి పక్క పెట్టేసినాడు యేసయ్య. మరి ఎలాగంటే, కానీ యేసయ్య ప్రేమ కలిగిన దేవుడు. యేసయ్య ఎవరు? ప్రేమ కలిగిన దేవుడు. ఆయన ప్రేమమయుడురా, ప్రేమించే దేవుడు. ఆయన చాలా ప్రేమించే దేవుడు. నిన్ను నన్ను ప్రేమించే దేవుడు కాబట్టి, అందుకే ప్రేమమయుడు కాబట్టి ఆయన ప్రేమ ఎంతో గొప్పదిరా, చాలా గొప్పది ఆయన ప్రేమ. యేసయ్య ఎంత ఎంత ప్రేమమయుడు అంటే అంత ప్రేమడు. అమ్మ కన్నా ప్రేమ కలిగిన దేవుడు, నాన్న కన్నా ప్రేమ కలిగిన దేవుడు, మరి అన్న కన్నా ప్రేమ కలిగిన దేవుడు, మరి తమ్ముడి కన్నా ప్రేమ కలిగిన దేవుడు, బంధువుల కన్నా ప్రేమ కలిగిన దేవుడు, అందరికి స్నేహితుల కన్నా ప్రేమ కలిగిన దేవుడు. అయినా యేసయ్య ఎవరిని ప్రేమిస్తున్నాడంట? మనల్ని నిన్న నిన్ను ప్రేమిస్తున్నాడు, నన్ను ప్రేమిస్తున్నాడు. కానీ యేసయ్య మళ్ళీ అవకాశం ఇచ్చారా మనకు. ఎంత అవకాశం ఇచ్చాడు అంటే అంత అవకాశము యేసయ్య నీ కోసము ఇచ్చాడు. ఎంత అవకాశం ఇచ్చాడు అంటే యేసయ్య నీ కోసము అంత అవకాశాన్ని ఇచ్చి నిన్ను నన్ను ప్రేమించి మళ్ళీ పోగొట్టుకున్న ఐదు వరాలను కూడా యేసయ్య మన కోసం ఇచ్చారా. ఎంత గొప్ప దేవుడు! చక్కటిగా చప్పట్లు కొట్టండి పిల్లలు. ఎంత గొప్ప దేవుడు అంటే మనలను ప్రేమించే దేవుడు. అయినా మనలను మన ఆత్మ రక్షించబడాలని మన మనల్ని ప్రేమించి మనలను తన రక్తం చేత కడిగినాడు, తన రక్తం చేత పవిత్రపరిచినాడు, తన రాజ్యం కొరకు వారసులుగా చేస్తున్నాడు, తన కొరకు బంగారు వీధుల్లో నడవడానికి యేసయ్య మన కొరకు అనుగ్రహించాడు పిల్లలు. అయితే నిన్ను నన్ను ప్రేమించిన యేసయ్యకు నువ్వేమిస్తున్నావు? నీ నీ నిన్ను నన్ను ప్రేమించిన యేసయ్యకు నువ్వేమిస్తున్నావు పిల్లలు? నువ్వేమిస్తున్నావు? మరి యేసయ్య నీ కొరకు నా కొరకు రక్తం కార్చినాడు కాబట్టి ఆ యేసయ్యకు మరి నువ్వేమిస్తున్నావు? నువ్వేమన్నా ఇస్తున్నావా? ఏమి ఇవ్వాలనుకున్నావు? ఆయన నిన్ను అందంగా తయారు చేశాడు, అలంకరించాడు, మరి ఎంతో అందమైన దానుగా అందమైన వాడుగా ఉన్నావు. కానీ యేసయ్యకు నువ్వేమిస్తున్నావు? సమయాన్ని ఇస్తావా? డబ్బుని ఇస్తావా? శారీరక బలాన్ని ఇస్తావా? జ్ఞానాన్ని ఇస్తావా? తలాంతులు దేవుని కోసం వాడుకుంటావా? నీకు ఇచ్చిన తలాంతులు ఏమండి? యవనస్తులు జాగ్రత్త. సెల్ ఫోన్ చూడడం కాదు, సెల్ ఫోన్ చూడకూడదు.
ఏమి ఇన్స్టాగ్రామ్ చూడడం కాదు, ఏమి యూట్యూబ్ చూడడం కాదు. ఇంటి వేనాల నుంచి హలో అన్న ఇక్కడ అన్న అన్నని తిప్పండి, అన్నని తిప్పండి ఇటు. ఏంటి అంటే ఏసయ్యకు నువ్వేమిస్తున్నావు? నువ్వు ప్రశ్న వేసుకోవాలి. ఏసయ్య మన కోసం ప్రాణం పెట్టాడు, తన ప్రేమను వెల్లడిపరిచాడు. ఏసయ్య కోసము నీ ప్రేమను మరి ఆయన త్యాగం చేస్తాడు. నీవు ఆయన కోసం త్యాగం చేస్తావా? కళ్ళు మూసుకుందాం, మోకరించుదాం పిల్లలు, అందరు మోకరించండి. ఏసయ్య నీ కోసం నీ వరాలన్నీ కూడా వాడతాను ఏసయ్య, ఈ వరాలన్నీ కూడా ఇస్తాను ఏసయ్య అని చెప్పి ఏసయ్య దగ్గర ప్రార్థన. కళ్ళు మూసుకోండి. వన్ వన్ అంటే మోకరించాలి, టూ అంటే చేతులు జోడించాలి, త్రీ అంటే కళ్ళు మూసుకోవాలి. వన్ టూ, ఇంకా చాలా మంది పిల్లలు కళ్ళు మూసుకోలేదు. త్రీ, కళ్ళు మూయి. ఏసయ్యా నీకు వందనాలు ఏసయ్యా, ఇదిగో అని చెప్పి ప్రభు దగ్గర ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం. ఏసయ్యా నేను నీకు సమయాన్ని ఇస్తాను ఏసయ్యా, నీకు నాకు ఇచ్చిన జ్ఞానాన్ని నీ కోసం ఉపయోగించుకుంటాను ఏసయ్యా, ఇదిగో నాకు ఇచ్చిన డబ్బును నేను పెరిగి పెద్ద అయి బాగా చదువుకొని ఉద్యోగస్తురాలనై నీ పని కొరకు నేను చదువుతాను, నీ పని కొరకు ఖర్చు పెడతాను ఏసయ్యా అని చెప్పి ప్రార్థన చేసుకుందాం పిల్లలు, తీర్మానం చేసుకుందాం. ఏసయ్య నిన్ను ప్రేమించాడు, ఏసయ్య కోసము మరి ఆ ప్రేమలో నువ్వు పాల్గొంటావా? ఏసయ్య దగ్గర నీ జీవితాన్ని ఏసయ్యకు సమర్పించుకుంటావా? ఏసయ్యా నీ ప్రేమ నాకు కావాలి ఏసయ్యా, స్నేహితుల ప్రేమ చూశాను, బంధువుల ప్రేమ చూశాను, అన్నదమ్ముల ప్రేమ చూశాను, చర్చిలో వాళ్ళ ప్రేమ చూశాను, మరి తోటి స్నేహితుల ప్రేమ చూశాను, అందరి ప్రేమ చూశాను ఏసయ్యా, కానీ నాకు నువ్వు కావాలి ఏసయ్యా, నీ ప్రేమనే నాకు కావాలి ఏసయ్యా అని చెప్పి ప్రార్థన చేసుకుంటావా పిల్లలు? కళ్ళు మూసుకో, కళ్ళు తెరిచి చూడొద్దు, పక్కవారిని చూడొద్దు. ఏసయ్య నువ్వు సొంత రక్షణ అంగీకరిస్తావా? ఇంకా సమయాన్ని ఏసైకి ఇవ్వలేకపోతే ఏసయ్యా నీకోసం నీ సమయాన్ని ఇస్తున్నాను ఏసయ్యా, ఈ రోజు నుంచి సమయం అనక అసమయం అనక వాక్యాన్ని చదువుతాను ఏసయ్యా అని తీర్మానం చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం, ప్రార్థనలోకి ఏకీభవించుదాం. మన మధ్యలో ఉన్న సొలొమోను పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేస్తారు. తిరిగి చూడకూడదు, కళ్ళు మూసుకోవాలి. పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేస్తారు, నువ్వు ప్రార్థన చేసుకో. ఏసయ్య ప్రేమలో నీలమైపో. ఏసయ్యా నీ ప్రేమ నాకు కావాలి ఏసయ్యా, అందరి ప్రేమ కన్నా నీ ప్రేమ నాకు కావాలి ఏసయ్యా అని చెప్పి ప్రార్థన చేసుకుందాం పిల్లలు. కళ్ళు మూసుకో, వెనక్కి వారిని చూడొద్దు, నీ పక్క వారిని చూడొద్దు, కళ్ళు మూసుకో.
పరిశుద్ధ తండ్రి, మీ పాదములకు స్తోత్రం. మీకు మహిమ, మీ ఘనత, కీర్తి, ప్రభావం కలుగును గాక. మధ్యాహ్న కాల సమయంలో ప్రియ దాసులు దానియేలు పాస్టర్ గారి పరిచర్య చేస్తున్నటువంటి మందిరంలో మీరు జరిగిస్తున్నటువంటి చిన్నపిల్లల కార్యక్రమం కొరకై స్తోత్రం. ఇంతవరకు మీ దాసుని మీరు నిలబెట్టుకొని జ్ఞానము విలువైనది, సమయము విలువైనది, తలాంతులు విలువైనటువంటివి, శారీరక శక్తి విలువైనటువంటిది, ధనము అమూల్యమైనదని చెప్తూ ప్రభు వీటిని దుర్వినియోగపరిచినట్లయితే వారి జీవితం వ్యర్థమని, వీటిని సద్వినియోగం చేసుకోవాలని ప్రభు మీ దాసుని ద్వారా చిన్నపిల్లలతో మీరు మాట్లాడారు. స్తోత్రములు చెల్లిస్తున్నాం. చిన్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. దేవా, వీరి భవిష్యత్ అంతట్లో ప్రభు తోడు నిన్ను నడిపించమని, స్థానిక సంఘ కాపరి సంఘాన్ని, కుటుంబాన్ని దీవెనకరంగా మార్చమని, చిన్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, చెప్పబడినటువంటి మాటలు వారి హృదయంలో ఫలింపజేయమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో స్తుతించి ఘనపరిచి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.
ఓకే పిల్లలు, బాగుందా? ఓకే. ఇప్పుడు పిల్లలు ఇప్పుడు టైం ఎంత తెలుసా? ఒక్కటేనా? ఎక్కువైందా? ఒకటి ఇరవై ఐదు. టైం ఎంత అంటే ఒకటి ఇరవై ఐదు. ఈ ఒకటి ఇరవై ఐదు అంటే మనం ఎన్ని గంటలకు రావాలి ఇక్కడికి? రెండు ఇరవై ఐదుకి ఇక్కడికి ఉండాలా. అర్థమైందా? తినేటప్పుడు కూడా ఏమి ఎక్కువ పెట్టించుకొని పారబోయకూడదు, తగినంత పెట్టించుకొని తిని ఏమి మళ్ళీ మీ ఇస్తారు మీది తీసుకొని పోయి బయట వేయాలి. ఇష్టం వచ్చినట్టు తినకూడదు, చక్కగా తినాల. చేతులు కడుక్కొని వచ్చి అందరు లైన్లో కూర్చోవాలా. ఇక్కడే కదన్నా భోజనం, లైన్లో కూర్చోవాలా. ఆడు ఈడు అని తోసుకోకూడదు.